వెన్నెల వలస వెళ్ళ శ్రామికులారా వెన్నెల అన్నలారా అక్కల్లారా వెన్నెల వలస వెళ్ళ శ్రామికులారా వెన్నెల పరదేశం పోకుండా వెన్నెలో వెన్నెల గట్టిగా పరదేశం పోకుండా పరదేశం పోకుండా ఉన్న మన ఊరిలోనే ఉన్న మన ఊరిలోనే పనులు కల్పిస్తారంట, పనులను కల్పిస్తారంట. ఏడాదికి వంద రోజులు వెన్నెల ఆహా తప్పక పని కల్పిస్తారంట. వెన్నెలో వెన్నెల అన్నలారా అక్కల్లారా వెన్నెల వలస వెళ్ళే శ్రామికులారా వెన్నెల అన్నలారా అక్కల్లారా వెన్నెల వలస వెళ్ళే శ్రామికులారా వెన్నెల పనిచేసే ప్రదేశంలో గట్టిగా మా ఏమా తల్లి పనిచేసే ప్రదేశంలో వెన్నెల వెన్నెల అంటే చాలు. పనిచేసే ప్రదేశంలో గట్టిగా పనిచేసే ప్రదేశంలో నీరు నీడ సౌకర్యం, నీరు నీడ సౌకర్యం, వైద్యాయ సదుపాయం, వైద్యాయ సదుపాయం, బీమా సౌకర్యం కూడా వెన్నెల ఆహా తప్పక కల్పిస్తారంట. వెన్నెలో వెన్నెల అన్నలారా అక్కల్లారా పెన్షన్ల శ్రామికులారా వెన్నెల అన్నలారా అక్కల్లారా వెన్నెల వలస వెళ్ళే శ్రామికులారా వెన్నెల వలస వెళ్ళే శ్రామికులారా వెన్నెల వలస వెళ్ళే శ్రామికులారా వెన్నెల వలస వెళ్ళే శ్రామికులారా వెన్నెల. ఓకే, thanks మా, thanks మా, thanks. Okay, పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, సామాజిక తనిఖీ చేయ పూర్ణమన్నది. పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, సామాజిక తనిఖీ చేయకుండమన్నది. ఉపాధి పథకము కూలీల కార్మికుల వరమురా, ఉపాధి పథకము కార్మికుల వరమురా. జనంలోని కదలిక చెయ్యి కలిపి నడవిక, జనంలోని కదలిక చెయ్యి కలిపి నడవిక. పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, సామాజిక తనిఖీ పూర్ణమన్నది. ఎందరో మహనీయుల కోరిక, మరెందరో త్యాగగనుల దీపిక. ఎందరో మహనీయుల కోరిక, మరెందరో త్యాగగనుల దీపిక. లక్షలాది భావాల వీచిక, లక్షలాది భావాల వీచిక. మార్పుకోరు మేధావుల కదలిక, చైతన్యపు వేదిక పిలుస్తున్నది, పిలుస్తున్నది, నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది. సామాజిక తనిఖీ చేయ పూర్ణమన్నది. ఉపాధి పథకంలోని అంశాలు, శ్రామికుల చెల్లింపుల భేదాలు, ఉపాధి పథకంలోని అంశాలు, శ్రామికుల చెల్లింపుల భేదాలు గుర్తు విప్పి చెప్పాలని నిలదీస్తూ, గుర్తు విప్పి చెప్పాలని నిలదీస్తూ సామాజిక తనిఖీ బృందము నడిచి.
అకౌంట్లోనే పడుతుంది, మీ అకౌంట్లోనే పడుతుంది. టెన్షన్ పడాల్సిన పని లేదు. మీ ఇంకొకటి ఏంటంటే మూడు వందల ఏడు, మేము ఒక వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏమంటే మీకు మూడు వందల ఏడు రూపాయలు పడేటట్టు మీరు పని చేయాలి. తర్వాత అమ్మా మీ ఫీల్డ్ అసిస్టెంట్ టీఎం పద్ధతి ఏంటంటే వాళ్ళు మీకు వంద రోజులు పని కల్పించాలి. మీరు చాలా మంది తక్కువ పోయినారు, మీటింగ్లకే రారు, మాట్లాడడం అయితే ఉంటుంది కానీ మనం పని చెయ్యాలా, మనము మాట్లాడాలి. మీటింగ్లకు రారు, చెప్పేది వినరు, ఓకే డబ్బులు రాలే డబ్బులు రాలేదంటే ఎట్లా అవుతుంది? ఇప్పుడు బస్ ఎక్కి మా ఊరికి టికెట్ ఏంటంటే ఎవరికి ఇస్తాడు? ఊరి పేరు చెప్తేనే కదా. నువ్వు ఎక్కడ పని చేసినావు, ఎప్పుడు పని చేసినావు, నీ బుక్ తీసుకురా చూస్తాము. బ్యాంకులో ఒక పర్లేదు పర్లేదు పని కొనోళ్ళు అదే మాట అంటారు, పని చేసిన వాళ్ళు అదే అంటారు. నిజంగా ఎక్కడ పని చేసినావు, నువ్వు పని చూద్దాము, నీ పని దగ్గరికి వస్తాము, మీరు ఎంత పని చేసినారో మీ పాస్బుక్లు అన్నీ చెక్ చేసి మీకు చూసేస్తాము. తర్వాత మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే ఒక్కరు లేచి మీ పేరు, మీ ఊరు, మీ మండలము, ఎందుకంటే ఇది గవర్నమెంట్ చూస్తారు వాళ్ళు, టీవీలో వస్తుంది, యూట్యూబ్లో వస్తుంది. నా పేరు, మా ఉయ్యాలవాడ మండలము, ఎస్ కొత్తపల్లి, మీ పేరు చెప్పి మీకు మీ సమస్యలు ఏదైనా ఉంటే దీనిలో చెప్పండి. అమ్మా సమస్యలు ఉన్నాయని చెప్పండి, మంచిగా జరిగితే మంచిగా చెప్పండి, మీరు దీనివల్ల ఉపయోగం పొందిన అనేది చెప్పండి, మీకు బాగా పనులు బాగా కల్పిస్తున్నారంటే బాగా కల్పిస్తున్నారని చెప్పండి, ఏది ఉన్నది వాస్తవం చెప్పండి. ఇది డైరెక్ట్ లైవ్ ప్రోగ్రామ్.
అమ్మా మీకు మీ డబ్బులు ఎక్కడికి పోవు, మీరు చూస్తా కానీ ఒకవేళ లేట్ అయితే ఒక నెల కానీ రెండు నెలలు కానీ లేట్ అయితే అవుతుంది కానీ మీ డబ్బులు అయితే ఎక్కడికి పోవు, మీ అకౌంట్లోనే డబ్బులు పడతాయి మీకు. ఆ మూడు నెలలు అవుతుంది కూడా పర్లేదు, లేట్ అయింది. అదే మరి లేట్ అయింది, డబ్బులు డబ్బులు అయితే వస్తాయి, డబ్బులు అయితే వస్తాయి.
ఒక నిమిషం, వేరే వాళ్ళ గురించి కాదు, మనకు కరెక్ట్ గా ఉందా లేదా. ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్కరికి రెండు మూడు అకౌంట్లు ఉంటాయి. గ్యాస్ ఒకటి ఉంటుంది, ఇంకా వేరే దానికి ఒకటి, ఒక్కొక్కరికి రెండు నాలుగు ఐదు అకౌంట్లు ఉంటాయి. అమౌంట్ పడింటుంది, మీరు ఇచ్చిన అకౌంట్ లో పడింటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. పడలేదని అంటే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మీకు త్వరలో అమౌంట్ పడే బా చేసే బాధ్యత మాది. దాని గురించి ఇబ్బంది పడాల్సిన పని లేదు, మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. డబ్బు గురించి అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు కరెక్ట్ గా మస్టర్లో సంతకాలు చేయాలి. ఇంకా ఇంతవరకు సంతకాలు చేయరు, పని చేస్తారు, పోతారు, వీళ్ళు కట్టుకుంటున్నారు. ఇప్పుడు పనులు కూడా కరెక్ట్ గా చేసుకోవాలి. ఊరికే వస్తున్నామా పోతున్నామా అంటే కాదు. తిండి పెట్టే కొద్దీ లెక్క, పిండి ఇంత పెడితే ఇంత వస్తుంది, ఇంత పెడితే ఇంత వస్తుంది. మీరు ఇంత పని చేసుకుంటే ఇంత కూలి వస్తుంది, ఇంత పని చేసుకుంటే. ఇప్పుడు మేము చెప్పాం మూడు వందల ఏడు రూపాయలు పడాలని ప్రభుత్వం చెప్తుంది. కూర్చుంటే మూడు వందల ఏడు రూపాయలు వస్తుందా? ఎనిమిది గంటలు పని చేయాలా? అమ్మా డబ్బు మీ ఎక్కడ పోదు
చేయాలా? కరెక్ట్గా డబ్బులు అడగాల, పడనప్పుడు మేము పోవాలా? అంతవరకే సార్ మేము చెప్తాను చూడండి. ఇంకా అందరు వినరి, ఆడేళ్ళ అమ్మగారు మగ అన్నగారు అందరు వినరి. కరెక్ట్ చేయాలా? వచ్చిన వాళ్ళు డబ్బు తీసుకోవాలి, రాని వాళ్ళు ఇంటికాడ పనుకోవాలా. అంతవరకే వాళ్ళ దీళ్ళ దీళ్ళ దీళ్ళకు పనికి పోయకూడదు. జాబ్ లేని వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ చేయాలా? ఆ మాట ఇప్పుడు అడుగును, సార్ వాళ్ళు వచ్చినారు.
ఉన్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, సామాజిక తనిఖీ చేయకుండమన్నది. ఉపాధి హామీ పథకము శ్రామికుల వరమురా, ఉపాధి హామీ పథకము శ్రామికుల వరమురా.
రే చిన్న చిన్న ఉండు, అటెండ్ లోడ్ ఫోటో తీసుకుంటా.
జనంలోని కదలిక చెయ్యి కలిపి నడుమిక, అందరూ లోని కదలిక చెయ్యి కలిపి నడుమిక, జనంలోని కదలిక చెయ్యి కలిపి నడుమిక, చెయ్యి కలిపి నడుమిక, చెయ్యి కలిపి నడుమిక. Okay, thank you. ఇంకొకటి, ఇంకా మీరు ఎవరైనా పాటలు పాడేది ఉన్నా కానీ పాడచ్చు, అర్థమైందా? ఎవరు ఉన్నారా పాట పాటలు పాడేటోళ్ళు? ఏ పాటలైనా సరే, ఏ పాట, నలుగురు పాటలు కావచ్చు, ఇంకో పాటలు, ఏ పాటలైనా సరే. ఓకే రైట్, సరేమ్మా, నేను పాడుతున్నా ఒక పాట మన ఉపాధి పనికి సంబంధించి. ఏమ్మా మీరు
చెప్పారు. మేము మీరు మీరు చెప్పినా మేము విన్నాం, మేము చెప్పినది కూడా మీరు వినండి.
హలో బా,
అమ్మా అందరు మాట్లాడితే ఎవరికి అర్థం కాదు. గుంపులో గోవిందా వినండి అన్నా, మీరు మాట్లాడితే ఏం అర్థం కాదు, ఒక్కొక్కరు మాట్లాడితే అర్థమవుతుంది.
మీటింగ్ ఉంది, ఇంటికి పోతున్నా. ఓకే,
ఎందుకు వచ్చామంటే ఇట్లాంటి మీ సమస్యలు తెలుసుకోవడానికే.
చేస్తా చేస్తా, నేనే చేస్తా, నేను చేసా,
మీ సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి మీకు త్వరగా డబ్బులు పడడానికి పంతొమ్మిది ఇరవై అంటే ఆరు ఏడు సంవత్సరాల కింద పడిన రాని డబ్బులు కూడా పడినాయి. మీరు పేపర్ చూస్తుంటారు, టీవీ చూస్తుంటారు, ఎక్కడ పోదు, పడినా కానీ మీ అకౌంట్లో పడుతుంది. మేము మీరు చెప్తే ఇక్కడే తెలుస్తుంది. మీకు మైక్ ఇస్తాము, ఈ ప్రోగ్రాము వాళ్ళకు మినిస్టర్ దగ్గరికి పోతుంది. ఇక్కడ ఎవరికి డబ్బు పడలేదు ఏదనే కార్యక్రమం వాళ్ళు తెలుసుకుంటారు. త్వరగా మీకు డబ్బులు పడుతుంది, పడినా కానీ మీ అకౌంట్లో పడుతుంది. పడితే ఎవరికి అకౌంట్లో పడదు. గతంలో అయితే ఎవరన్నా తీసుకుంటున్నారు, మధ్యవర్తులు ఉన్నారనేది తెలుస్తుంది. మీరు అన్నారు, ఏమన్నారు? పనులు చేస్తే ఒకరు చేస్తే డబ్బులు ఇంకొకరికి పడుతున్నాయి అంటున్నారు, అవునా కాదా? మీరు తొందరపడాల్సిన పని లేదు. మేము మళ్ళీ ఒక నెల కల్లా వస్తాం, అప్పుడు చెక్ చేస్తాం మీరు ఎంత పని చేశారు, ఎవరు పని చేయకుండా డబ్బులు తీసుకుంటున్నారు. గతంలో అయితే పడితే పడేది కాదు, ఎవరో చెప్తే తెలుస్తుండే. ఇప్పుడు సెల్లులో ఓపెన్ చేస్తాము, మీరు ఎక్కడ పని చేశారు, ఎవరెవరు పని చేశారు, పని చేయకుండానే మీరు తీసుకున్నారు అనేది అంతా సెల్లులో చెప్తుంది. గతంలో ఎవరికి ఎంత పొలం ఉండేది తెలుస్తలేదు. ఇప్పుడు నీ నా ఆధార్ కార్డు కొడితే నీకు పింఛన్ వస్తుందా, నీకు డబ్బులు వస్తుందా, నువ్వు ఏ పని చేస్తున్నావు, నువ్వు కూర్చున్నావా లేదా అనేది అంత జాతకము సెల్లులో ఉంది. తొందరపడాల్సిన పని లేదు, మాకు అన్నీ తెలుస్తాయి. ఏమంత ఆషామాషి కాదు. మీరు పని చేయకుండా డబ్బులు తీసుకుంటున్నారా, నిజంగా పని చేస్తున్నారా, అట్లా ఏదన్నా ఉంటే కట్టేస్తారు. సంబంధించిన వాళ్ళు చెప్పేది నువ్వు వాళ్ళతోటిగా రికవర్ చేపిస్తారు. ఉద్యోగాల పైన దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు దాని గురించి మనము సక్రమంగా
వంద రోజుల ఉపాధి, వంద రోజుల ఉపాధి వచ్చిందండి, వచ్చింది, వచ్చిందండి, వచ్చింది, తెచ్చిందండి, తెచ్చింది. వంద రోజుల ఉపాధి, వంద రోజుల ఉపాధి వచ్చిందండి, వచ్చింది, తెచ్చిందండి, తెచ్చింది. వంద రోజుల ఉపాధి, వంద రోజుల ఉపాధి, వంద రోజుల ఉపాధి, వంద రోజుల ఉపాధి, వంద రోజుల ఉపాధి. వలసలెందుకు దండగా, వలసలెందుకు దండగా? వచ్చిందండి, వచ్చింది, వచ్చిందండి, వచ్చింది, తెచ్చిందండి, తెచ్చింది. లాస్ట్ వరకు ఓకే రమ్మా, రమ్మా. శ్యామ లాస్ట్. వచ్చింది, వచ్చిందండి, వచ్చింది, తెచ్చిందండి, తెచ్చింది. వంద రోజుల ఉపాధి, వంద రోజుల ఉపాధి వచ్చిందండి, వచ్చింది.
నుంచి మీకు స్వాగతం, సుస్వాగతము, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మనం ఇక్కడ సమావేశమైనది మీకు అందరికీ తెలుసు. ఎందుకైనా అమ్మా ఇప్పుడు ఎందుకు వచ్చారు మీరంతా? ఆ మీటింగ్ అంటే ఉపాధి పనులకు సంబంధించి అవగాహన సదస్సు. అంటే మనకు మన గ్రామ పంచాయతీలో ఎన్ని పనులు జరిగినాయి, ఎన్ని పనులు చేస్తున్నాము, ఏ ఏ పనులు చేస్తున్నాము, తర్వాత ఇందాక సార్ చెప్పినట్టు విధంగా గ్రామ మూలాంకన పటము ఎందుకు వేసినామంటే మన గ్రామంలో ఎక్కడెక్కడ ఏ ఏ ఇళ్ళు ఉన్నాయి, తర్వాత బీసీ కాలనీ ఎక్కడుంది, ఎస్సీ కాలనీ ఎక్కడుంది, తర్వాత ఓసీ కాలనీ ఎక్కడుంది, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన ఈ యొక్క పటం సంబంధించి ఎక్కడెక్కడ పనులు చేసినాం మీకే తెలిసింటుంది. మీరే కదా ఈ పటం వేసింది, మీరే కదమ్మా. మరి మీకే తెలిసింటది ఎక్కడెక్కడ ఏం పనులు జరిగినాయి. వినాలమ్మా. ఇక్కడ ఇక్కడ మీకు గ్రామంలో ఏమేమి పనులు జరిగినాయి, ఇక్కడ పదహారు ప్రాజెక్టులు, తొంభై నాలుగు రకాల పనులు ఉన్నాయి మనకు ఉపాధి పనులు. ఇప్పుడు మనం ఇక్కడ ఎన్ని పనులు చేసుకున్నాం ఇక్కడ మీరే చెప్పండి, ఎన్ని పనులు చేసుకున్నామమ్మా చెప్పాలా? పనులు చెప్పండి, చేసే పనులు చెప్పండి. కాలువ పనులు చేశారా? తర్వాతంగా డగౌట్ పనులు చేశారా? పారం పనులు, గుంత గుంత పనులు అంటాం కదా, చేశారా? చెక్ డ్యాంలో చేశారా? పుడిగితీత పనులు చేశారు కదా. ఇవన్నీ కాకుండానే ఇంకా ఏమైనా మన గ్రామంలో ఇంకా చేయాలనుకుంటే, అంటే ఈ పనులు కాకుండా హార్టికల్చర్ కూడా చేసింటారు కదా ఇక్కడ, చెట్లు మొక్కలు నాటేది. కొన్ని చోట్లనే లే, అందరూ నాటుకోలేరు కదా రైతులు, కొంతమంది మాత్రం నాటుకుంటారు. కానీ ఎక్కువగా మనము హార్టికల్చర్ పండించాలి. అర్థమైందమ్మా? ఎందుకంటే మనము ఒక్కసారి ఒక ఐదు సంవత్సరాల కింద మనం మూడేళ్ళ కింద మనం ఈ యొక్క హార్టికల్చర్ పెంచుకున్నామంటే మన పిల్లలను మన మన వంశాన్ని మన అందరినీ కూడా సాగుతుంది అది. అర్థమైందా? కాబట్టి దయచేసి మీరందరూ కూడా మనం ఏ ఏ పనులు చేసుకున్నాము, ఇంకా ఏ ఏ పనులు కావాలి. అదేవిధంగా మన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క ఉపాధి పని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే వలసలు నివారించాలి. ఇది మనకు రెండు వేల ఐదులో చట్టం రావడం జరిగింది. రెండు వేల ఆరులో పథకంగా మార్చుకొని మనం పనులు చేసుకుంటున్నాం. మనం ఒక రకంగా చెప్పాలంటే మీరందరికీ కూడా తెలుసు, దేవుడు ఇచ్చిన ఒక వరం ఇది ఉపాధి హామీ పని. అవునా కాదా? పలకాల మీరే.
కదమ్మా. మనకు దేవుడిచ్చిన కొరమ తెల్లవారు లేచినాంచి ఒక రైతుకు పోవాలంటే వాళ్ళని అడగాలి, వీళ్ళని అడగాలి. ఒక వారం అయితే ఒక రైతు పెడతాడు, ఒక వారం అయితే ఒక రైతు పెడతాడు. కానీ ఉపాధి పని అనేటువంటిది మనం జాబ్ కార్డు ఉన్న ప్రతి అమ్మా ఇక్కడ వినాలా అమ్మా తల్లి, జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా మనము ఒక వారం ముందు డిమాండ్ ఇచ్చినామంటే పని పెడతారు వాళ్ళు. వంద రోజుల ఉపాధి వచ్చిందండి, వచ్చింది, తెచ్చిందండి, తెచ్చింది, తెచ్చిందండి, తెచ్చింది. వంద రోజుల ఉపాధి, వంద రోజుల ఉపాధి, వంద రోజుల ఉపాధి. బంజరు భూములు సాగు చేయుటకు, బంజరు భూములు సాగు చేయుటకు వలసలెందుకు దండగా, వలసలెందుకు దండగా, వలసలెందుకు దండగా. వంద రోజుల ఉపాధి, వంద రోజుల ఉపాధి. వచ్చిందండి, వచ్చింది, వచ్చిందండి, వచ్చింది, తెచ్చిందండి, తెచ్చింది, తెచ్చిందండి, తెచ్చింది. వంద రోజుల ఉపాధి, వంద రోజుల ఉపాధి. సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ. బంజరు భూములు సాగు చేయుటకు.
లోతు అమ్మ వినండి అమ్మా. తర్వాత మనకు ఎక్స్గ్రేసియా కూడా ఉందమ్మా. ఐదు లక్షల వరకు ప్రమాదం సంభవిస్తే, పని వద్ద ఏదన్నా ప్రమాదం సంభవిస్తే ఐదు లక్షలు ఎక్స్గ్రేసియా ఉంటుంది. తర్వాత మీరు పని కొరకు దరఖాస్తు పెట్టుకోవాలి. అమ్మా వినండి, అడగంది అమ్మాయినా అన్నం పెట్టదు. మీరు పని కావాలని ఒక దరఖాస్తు పెట్టుకోవాలా. దరఖాస్తు పెట్టుకుంటే మీకు పని కల్పిస్తారు. తర్వాత వారం వారం మీటింగులు పెట్టేస్తారు. ఆ మీటింగ్లకు కూడా మీరు హాజరు కావాలి. మీరు ఇక్కడ పనులు బాగా చేసుకుంటే మీకు ఇక్కడ సిమెంట్ రోడ్లు కానీ మీ గ్రామానికి అభివృద్ధి చేసే పనులు వస్తాయి. మీరు అంతా పనులు చేస్తేనే మన గ్రామానికి ఏదైనా రావడానికి ఉంటుంది. మీరు పని చేయలేదనుకో, వచ్చిన ఫండ్స్ మనకు వేరే ఊర్లకు పోతుంది. కాబట్టి మీరు ఎక్కువ బాగా పనులు చేసుకుంటే, మన సర్పంచ్ గారు చెప్పారు ఇంతవరకు, సర్పంచ్ గారికి కూడా స్వాగతం, ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత పొద్దున్నే మాకు వచ్చేసి సర్పంచ్ గారు సహకరించినందుకు సర్పంచ్ గారికి కూడా మా టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా ముఖ్యంగా ఈరోజు మీరు అనుకోవచ్చు, ఈ ముగ్గు ఉదయమే ఎందుకు వేశారంటే, దీన్ని పిఆర్ఏ మ్యాప్ అంటే గ్రామ మూల్యాంక పఠనం అంటే మీ గ్రామాన్ని ఈ పటం ద్వారా చూసుకోవచ్చు.
శ్రామికులకు మా సోషల్ ఆడిట్ సామాజిక తనిఖీ బృందం తరఫున నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాము. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ గ్రామ పంచాయతీలో మొత్తం అమ్మ ఇనల్లా మొత్తం తొంభై మూడు కుటుంబాల వాళ్ళు ఉన్నారు.
అమ్మా ఐదు నిమిషాలమ్మా
వాళ్ళు వచ్చేసి ఎస్సీలు ఏడు కుటుంబాలు, అదర్స్ అంటే బీసీలు ఓసీలు అందరు కలిసి ఎనభై ఆరు, మొత్తం తొంభై మూడు కుటుంబాలు ఉన్నాయి.
వినాలా.
ఈ తొంభై మూడు కుటుంబాల్లో మా అరవై ఐదు కుటుంబాల వాళ్ళు మాత్రమే పనులు చేశారు. వాళ్ళు ఐదు కుటుంబాలు మాత్రమే వంద రోజులు పూర్తి చేశారు. మిగతా కుటుంబం వాళ్ళు వంద రోజులు అనేది పని చేయలేదు. ఇందులో వచ్చేసి నూట డెబ్బై ఐదు మంది వేసికర్స్ అంటే శ్రామికులు పనిచేయడం జరిగింది. అందులో అరవై ఆరు మంది స్త్రీలు మాత్రమే పనిచేశారు, మిగిలిన వాళ్ళు పురుషులు. మొత్తం రెండు వందల నలభై ఐదు రూపాయలు రోజువారీ వేతనం వచ్చింది. ఇప్పుడు సార్ చెప్పాడు ఎంత వేతనం రోజు మీకు మా మూడు వందల ఏడు రూపాయలు. మళ్ళీ మూడు వందల ఏడు రూపాయలు తీసుకోవాలా మీరు. కానీ తక్కువ సమయం పనిచేసి తక్కువ గంటలు పనిచేయడం వల్ల, తక్కువ పని చేయడం వల్ల రెండు వందల నలభై ఏడు రూపాయలు వచ్చాయి మీకు. మిగిలినటువంటి రూపాయలు యాభై రూపాయలు వెనక్కి పంపించారు, మాకు అవసరం లేదు అని. దానివల్ల ఎవరు నష్టపోతారు? మనమే నష్టపోతాం. కాబట్టి ఒక గంట సేపు ఎక్కువ పనిచేసి సార్ వాళ్ళు ఇచ్చిన మార్కింగ్ ప్రకారం పనిచేస్తే మీకు రోజుకి మూడు వందల ఏడు రూపాయలు రూపాయలు వచ్చేకి అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా మనకు వచ్చేసి ఈ గ్రామ పంచాయతీలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో.
మీ గ్రామాన్ని ఎక్కడెక్కడ కుంటలు ఉన్నాయి, ఎక్కడెక్కడ స్కూల్ ఉంది, తర్వాత చర్చి ఎక్కడ ఉంది, సచివాలయం ఎక్కడ ఉంది, తర్వాత షాదిఖానా ఎక్కడ ఉంది, తర్వాత మసీద్ ఎక్కడ ఉంది, అంటే సిమెంట్ రోడ్లు ఎక్కడ ఉన్నాయి, ఇంకా ఏమన్నా అవసరమా, సిమెంట్ రోడ్లు ఎక్కడన్నా అవసరమా, తర్వాత మొక్కలు ఎక్కడ నాటుకోవాలి, పొలాలు ఎక్కడ ఉన్నాయి, పొలాలకు ఏమన్నా కాలువలు తీసుకోవాలన్నా, ఇట్లాంటివన్నీ మీకు అవగాహన కల్పించడానికి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం.
నెక్స్ట్ ఆ మెట్లు పైన నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియో ఇది అయిపోయినాక.
అదేవిధంగా ఒక చిన్న ర్యాలీ కూడా ఉంటుంది. అంటే స్లోగన్స్ ఇచ్చి ఆ, సామాజిక తనిఖీ, సామాన్యుల తనిఖీ, వచ్చిందండి వచ్చిందంటే ఉపాధి హామీ వచ్చింది, తెచ్చిందండి తెచ్చింది అని అంటే పనులన్నీ తెచ్చిందని నినాదాలతో మనకు గ్రామంలో తిరిగేసి ఇక్కడ ఒక గ్రామ సభ మాదిరి పెట్టేసి ఈ గ్రామ సభలో చెప్పారు మీరు, మనకు వేతనాలు సరిగా అందడం లేదు, తర్వాత చట్టం అంటే ఏమిటి, పథకం అంటే ఏంటి, ఈ యొక్క చట్టంలో ఏమేమి సౌకర్యాలు ఉన్నాయి, హక్కులేంటి, ఇవన్నీ గురించి మీకు తెలియజేస్తాము. ఇప్పుడు మన డిఆర్పి రవికుమార్ గారు చదివి
అయిపోయినాక ఈ రైతును మళ్ళీ పోయి మళ్ళీ ఇంకొక రైతు ఉండగలబా అని మనం రాత్రి ఆలోచన చేసుకుంటాం, పని లేదే రేపు పొద్దునని. కానీ మనకు ఒక దేవుడు ఇచ్చినటువంటి వరం ఉపాధి హామీ పని. అర్థమైందా? ఎందుకంటే మనం ఒక డిమాండ్ ఇచ్చినామంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఎఫ్ఏ కావచ్చు, మన గ్రామంలో టీఏ కానీ మనకు పనులు పెడతారు. ఇది పనులు తగ్గట్టుగా వేతనం. అర్థమైందమ్మా? కాబట్టి మనం ఉన్నటువంటి జాబ్ కార్డులు వాళ్ళందరూ కూడా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా పని చేసుకోవాలి. అర్థమైందా? జాబ్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ప్రతి ఒక్క జాబ్ కార్డు కుటుంబ హోల్డర్ కూడా ఖచ్చితంగా కుటుంబానికి ఖచ్చితంగా వంద రోజుల పని పూర్తి చేసుకోవాలి.
అర్థమైందా? దీని ముఖ్య ఉద్దేశం. తర్వాత వలసలు నివారించాలి. దీని ముఖ్య ఉద్దేశం అంటే వలసలు నివారించాలి. ఎందుకంటే ఈ గ్రామం నుంచి మనం వేరే పట్టణాలకు వెళ్లకుండా మన గ్రామంలోనే పనులు చేసుకోవాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ వారు మనకు ఉపాధి పథకాన్ని చట్టం తీసుకురావడం జరిగింది. అంటే వలసలు పోయినామంటే పిల్లల చదువులు ఇబ్బంది పడతాం. పెద్దోళ్ళు ఏదన్నా ముస్లిం ముత్తుకుంటారు కదా, వాళ్ళకి అన్నం పెట్టాలంటే ఎవరు పెడతారు? మనం ఇక్కడ ఉంటే మన పిల్లల చదువులు చూసుకుంటాము, ముస్లిం ముతుకకు మనము అన్నం పెడతాం.
రూపాయలు నాకే సార్, ఐదు మూడు వందలు సార్, ఐదు పద్దెనిమిది వందలు పడుతుంది, నాకు వెయ్యి రూపాయలు పడుతుంది.
సరేమ్మా,
ఎట్లా చేయాలా సార్ మళ్ళీ మేము వేసేటోళ్ళకు ఉండాలి కదా సార్.
అదే మీరు పని చేసేటప్పుడు అమ్మా మీ డబ్బులు ఎక్కడ పో, బ్యాంకులో పడతాయి. ఎనిమిది రోజులు కానీ ఇంకా మన దగ్గర ఉంటే వాడుకుంటాం.
మరి ఇప్పుడే నాకు పోయినది
కాదు, ఎప్పుడప్పుడు డబ్బులు అయితే మన దగ్గర వాడుకుని అయిపోయేస్తాం. అది కూడా ఒకేసారి డబ్బు మాకు రెండే వచ్చాది,
మళ్ళా చేసినాం.
జాబ్ కార్డు ఉందా మీకు?
ఆ డబ్బులు వస్తాయి.
బుక్ ఉందా?
ఆ
బుక్లు రాస్తున్నారా? రాపించుకోవాలా మీరు?
ఇప్పుడు మీరు ఖచ్చితంగా పని చేయండి,
వీళ్ళు పదే పది నిమిషాలు చేయడం, కూర్చోవడం,
ఎట్లా పడతాయి డబ్బులు?
ఎవడిచ్చేది లెక్క పది నిమిషాలు అంటే మేము మేము కూర్చోవడం
ఎనిమిది గంటలు పని చేయాలా మనం? అమ్మా కాదు, ఎనిమిది గంటలు పని చేయాలా?
అవి చెప్పారు. పది నిమిషాలే.
మరి అదే ఎనిమిది గంటలు పని చేయాలా?
మళ్ళా ఎవరైనా చెప్పినా అనుకో అడిగి పోయేది ఆ పాపకు.
మూడు వందల ఏడు రూపాయలు పని, రూపాయలు అంటే ఎనిమిది గంటలు పని చేయాలా?
నువ్వేం చెప్పాలనా పడేది పడతాది అంటారు. నువ్వు చెప్పాలనా మాకు?
గంటలు కట్టబోయే చెప్పాలి, డబ్బులు పడతాయా?
రాసి పని చేయట్లేదని రాసి మళ్ళీ
ఏ నువ్వేం చెప్పాలి? పెద్ద మనిషి నువ్వు మాకు చెప్పని అంటారు మళ్ళా.
అడుగుతా,
నువ్వా చెప్పేది మాకు అంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
పని ఏమి చేసేదిలే, అదే పది నిమిషాలు చేయడం కూర్చోవడం. మళ్ళా మాకు లెక్క వల్లే మాకు ఇవాళ కూలి ఎవడిస్తాడు?
పని చేయాల.
పని చేస్తామంట
అందుకే అది చెప్పేదిలే, నువ్వు చెప్పాలన్నా మాకు అంటారు మళ్ళా.
ఎనిమిది గంటలు పని చేయాలని చెప్తానే, ఎనిమిది గంటలు పని చేయాలా?
రూపాయలు వస్తాడు చూడు, సార్
ఎవడైనా చెప్పినా అనుకో నువ్వు చెప్పాలన్నా, నువ్వు నువ్వు ఇక్కడ ఏమన్నా అంటారు.
వీళ్ళకి మూడు వందల ఏడు రూపాయలు కావాలంటే ఎనిమిది గంటలు పని చేయాలి మీరు.
అది బాగుంది.
నేను దాటితే పని చేయలేదనుకో తగ్గించేస్తా.
అదేం లేదు,
అమ్మా ఒక్క నిమిషం, పని చేసిన తర్వాత సార్ వస్తాడు, పని చేస్తే కరెక్టే కొలతలు వస్తాయి,
అర్థమైందా? పడినప్పుడు కావాలంటే అడగండి. ఓకే రైట్ మా, ఓకే అందరికి thanks అమ్మా వచ్చినందుకు. ఎవరు కూడా పేదరికంలో ఉండకుండా అందరూ కూడా మంచిగా ఉండాలి, అందరూ కూడా సమానత్వంగా ఉండాలనే ఉద్దేశంతో పీపుల్ సర్వే కూడా చేసి అని అనేటటువంటి ఇప్పుడు ఆ పిల్లలు చదువుకున్న వాళ్ళకి నైపుణ్యత ఉన్నటువంటి లేని ఒక ఉన్నటువంటి పనులు కల్పిస్తున్నారు. టైలరింగ్ అయితేనేమి, మెకానిజం అయితేనేమి, ఏమి ఇంకా ఏమేమి కొన్ని మన అన్ని కూడా మొత్తం కూడా చదువుకునే పిల్లలు కూడా నిరుద్యోగ బుద్ధి లేకుండా నిరుద్యోగ బుద్ధి రాకుండా వాళ్ళు కూడా మంచిగా అన్ని నైపుణ్యత కలిగిన పనులు కూడా చేసుకోవాలి అని స్కిల్స్ డెవలప్మెంట్ అనేది సంబంధించినటువంటి పనులు కూడా చేస్తున్నారు. తద్వారా మనకు ఆర్థిక అభివృద్ధి చెందుతుంది, మన పేదరికాన్ని కూడా నిర్మూలించుకోవచ్చు. అవునా కదా? కాబట్టి మీకు అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి అందరూ కూడా వంద రోజుల పని పూర్తి చేసుకోవాలి. మూడు వందల ఏడు రూపాయలు కూలి కూడా తీసుకోవాలి. అర్థమైందమ్మా? ఎందుకంటే మూడు వందల ఏడు రూపాయలు ఎప్పుడు వస్తుంది? మనము పని చేయాలి, అవునా కదా? ఊరికడ పోయి తట్ట తీసుకొని పోయి ఒక్కాకేసుకొని వచ్చే రాదు. కాబట్టి మనం పోయిన పనికి తగ్గ వేతనం ఇది. కాబట్టి మన టీం వర్క్ కాబట్టి మన అందరం కూడా మంచిగా పని చేసుకోవాలి, ఓకేనా? కాబట్టి దయచేసి మేము యొక్క ఉద్దేశం కూడా మీకు అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతోనే మన గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గమనించుకొని మీరు అన్నీ కూడా మీరు ఖచ్చితంగా మీరు చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పెద్దలకు అందరికీ, మీకు శ్రామికులకు ముఖ్యంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
వంద రోజుల ఉపాధి, వంద రోజుల ఉపాధి వచ్చిందండి, వచ్చింది,
కుటుంబానికి పునాది, కుటుంబానికి పునాది, ఉపాధి హామీ వచ్చింది,
వచ్చిందండి, వచ్చింది,
ఉపాధి హామీ వచ్చింది,
తెచ్చిందండి, తెచ్చింది,
పనులెన్నో తెచ్చింది.
తెచ్చిందండి, తెచ్చింది. అమ్మా, ఉపాధి హామీ వచ్చింది,
బంజరు భూములు సాగు చేయుటకు, బంజరు భూములు సాగు చేయుటకు వలసలెందుకు దండగా, వలసలెందుకు దండగా, వచ్చిందండి వచ్చింది
ఉపాధి హామీ వచ్చింది, ఉపాధి హామీ ఉండగా, ఉపాధి హామీ ఉండగా ఉపాధి హామీ వచ్చింది.
వంద రోజుల ఉపాధి
కుటుంబానికి పునాది.
సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ.
అమ్మా పలకండి అమ్మా. సామాన్యుల తనిఖీ, సామాన్యుల తనిఖీ.
అమ్మా నోర్లు ఉన్నాయి కదమ్మా మీకు అందరికీ, అమ్మా చదువున్నారు కదా ఓకే.